హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసేసాను. ఇప్పుడైతే మనం ప్రజెంట్ విజయవాడలో ఉన్నాము. రేషన్ కార్డ్స్ ఒకటి తీసుకోవాలి, తర్వాత డ్వాక్రా మీటింగ్ ఉంది. అలాగే డాడీకి కూడా కొంచెం హెల్త్ బాగోలేదు, ఇంకా డాడీని కూడా తీసుకుని వచ్చాము. అలాగే మూడు నెలలకు ఒకసారి మాకు చర్చిలో ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతాయి. ఇంకా లాస్ట్ రోజు అన్నా కలుద్దామని చెప్పేసి శుక్రవారం నైట్ అయితే మనం బయలుదేరి శనివారం శుక్రవారం నైట్కి వచ్చేసేసాము. ఇంకా శనివారం నాడు ఫాస్టింగ్ ప్రేయర్లో కలిసాం అనమాట. ఇవాళ సండే. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇప్పుడు మా పిన్ని అంటే మా అమ్ములు వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగాలేదు, ఇంకా చూడటానికి వెళ్తున్నాం అనమాట. మా తోడుకోళ్ళ వల్ల మమ్మీకి ఒంట్లో బాగాలేదు, చూడటానికి వెళ్తున్నాము. ఇంకా చూసి ఇంకా అక్కడ మా ఇంకో అత్తయ్య గారు ఉన్నారు, వాళ్ళ బాబుకి యాక్సిడెంట్ అయ్యింది. ఆ బాబుని కూడా పలకరించేసేసి వస్తాం అనమాట. ఈ మళ్ళీ ఈ మధ్యలో కొన్ని పనులు ఉన్నాయి కూడా చక్కబెట్టుకుని వస్తాము. అది ఫ్రెండ్స్ ఈరోజు షెడ్యూల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఏమేమి తెచ్చారు టిఫిన్లు?
ఉన్నారు నలుగురు, ఎనిమిది పట్లాలు ఉన్నాయి.
ఇడ్లీ, వడ,
సత్యసాయి సత్యసాయి ఇడ్లీ
సత్యసాయి అంట. అన్నయ్య అన్నయ్య
మాస్టర్ గారు తెప్పించినవి. ఏంటియో మరి.
ఫ్రెండ్స్, ఇంకేం వర్ణించలేదు, ఆకలేస్తుంది ఫ్రెండ్స్. టకటకా తినేస్తాను, మీరు చూస్తూ ఉండండి.
ఏ ఏంటియో అసలు.
ఏదో తోట రామ్మా రామ్మా.
అమ్ములు బాబాయ్యలు కూడా వెళ్ళిపోయారా?
ఏమో వాళ్ళు నాన్నగారు ఇంటికి వెళ్తారండి, అందుకే వెళ్ళిపోయారు.
ఆహా,
షాప్కి వెళ్ళాలి ఇప్పుడు.
మా అమ్మ దగ్గర మా అమ్మ దగ్గర కూడా వెళ్ళి రావాలి.
ఏమో
మా అమ్మ బాగాలేదంట, వాళ్ళు సెలవు పెట్టింది.
ఏ ఏం తెచ్చా టిఫిను?
దాని గురించి ఇప్పటికే తెలుసుద్దిగా.
సరే సరే.
మళ్ళీ ఆడికి ఫోన్ చేసి కొనుక్కోవాలి. మా అన్న మా అన్నయ్య ఫోన్ చేశాడు.
రామ్మా రామ్మా, నువ్వు కూడా తిను.
ఆ,
అది దివాన్ కార్డు డబ్బులు
ఆ. ఇదిరా నువ్వే ఒకటి ఇచ్చి ఒకటి
ఇచ్చేస్తాలే, నువ్వు తినేసే.
రెండెందుకు, నేను ఒకటే తింటా, రెండు
ప్లేట్ తీసుకురా.
లేడా?
Hi friends, very good morning. Vijayawada అయితే వచ్చాం. ఫస్ట్ అయితే స్మార్ట్ రేషన్ కార్డు తీసేసుకున్నాం. మరి అలాగే ఇప్పుడు నెక్స్ట్ మా బేబీకి అయితే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్కి డ్వాక్రా మీటింగు అది అయిపోద్ది. తర్వాత వచ్చి ఇంకోటి చర్చి పని కూడా అయిపోయింది నిన్న, మీటింగ్స్ ఆ కార్యక్రమం కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ గోయింగ్ టు నది నది ఇవాళ సండే కదా, అందుకని fish going to Krishna Prakasam barrage. ఇలా అంటే ఫ్లైట్ ఎక్కారంటున్నారు ఫ్రెండ్స్, ఆటో వేసుకుని వెళ్ళిపోతాం. ఇక్కడ ఆఫ్, ఇక్కడ ఆఫ్ రా. ఏంటి బా ఫ్రెండ్స్, ప్రకాశం బ్యారేజీ చక్క గేట్లన్నీ ఎత్తారు, నీళ్లు కలకలలాడుతున్నాయి. అదిగో మొన్న అయితే ఆ రైల్వే బ్రిడ్జి ఆనుకొని వెళ్ళినాయి. అదిగో నీ వాటర్ చూడండి ఎంత ఫుల్గా ఉందో. అదిగో చూసారా, బాగా ఎండగా ఉంది ఫ్రెండ్స్. కాలు కింద పెడదామంటే మా అసలు బగ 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 మండుతుంది. దానితోటి రేపు దసరా, దానికోసం మార్కెట్ అంతా ఫుల్ బిజీగా ఉంది. ఇదిగో నన్ను ఇక్కడ ఆటోలో కూర్చోమన్నారు, వాళ్ళు ఫ్రూట్స్ తేవటానికి వెళ్ళారు. ఎందుకంటే మా అత్తగారు కొంచెం హెల్త్ బాగోలేదు, ఆమెను పలకరిస్తాకి వెళ్తున్నాము, అందుకే ఫ్రూట్స్ కోసం ఆగామన్నమాట. అది ఒకసారి ఇది ఏంటంటే మన Kaleshwaram market, Vastralatha post office, Shivalayam street, ఇదంతా బజార్ అన్నమాట.
Kaleshwaram market.
మొత్తం అంతా రౌండ్ తిప్పి చూపిస్తాను చూడండి. ఒక రౌండ్ తీరాను, ఇటు వెళ్ళు, వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళి మొత్తం రౌండ్ కవర్.
అదైతే వస్త్రలత, ఇదైతే పోస్ట్ ఆఫీసు.
బంగారు
ఇటు వెళ్తే బంగారు కొట్లు సందు, శివాలయం స్ట్రీటు అన్నీ వస్తాయి అన్నమాట.
శివాలయం స్ట్రీట్ అంటారు. అన్నా అంటే వెనక్కి వెళ్ళు, ఆటో వెనక్కి వెళ్ళు, అలా రౌండ్.
అక్కడేమో చిన్నాడు అమ్మలు ఇద్దరు ఫ్రూట్స్ కొంటున్నారు. ఏ పని చేసినా ఇద్దరు కలిసికట్టుగా చేస్తారు.
ఇదిగో రిక్షాలు అన్నా, రిక్షాలు ఇక్కడ ఫేమస్, రిక్షాలు రిక్షాలు ఫేమస్.
అయిపోయిందా?
ఇలా వెళ్ళి అలా వచ్చేసావు.
<laughs> వేరు పడుతుందా?
హలో ఫ్రెండ్స్, విజయవాడ అనగానే గుర్తొచ్చే సొరంగం. సొరంగం ఫ్రెండ్స్, అరిసింది నేనే. ఫ్రెండ్స్, మా అమ్ములు వాళ్ళ మమ్మీ దగ్గరికి వచ్చాం.
అమ్మో అసలు అవతారం వాళ్ళ ఊరుకుంటున్నారు.
గలగలలాడే రజనమ్మ లేగమ్మా, నువ్వు జ్వరం వచ్చి మూలిగితే ఎట్టాగమ్మా.
మా వదినకి ఇంట్రెస్ట్ ఎక్కువ, వాళ్ళ ఆయన కూడా కానీ
మా చెల్లెమ్మ అక్కడ తొంగి చూస్తుంది, అలా ఆయన బయటికి వెళ్ళాడు.
యూట్యూబ్ చేయాలని ఎంత ఆశ అసలు.
జామకాయలు అరటి చెట్లు, బా కొబ్బరి చెట్లు, చల్లటి గాలి, కట్ట, ఇలాంటి పచ్చగా పచ్చని గాలి. చూసారా? బెండకాయ, కరివేపాకు, ములక్కాయ, ఎంత బాగుంటుందో చక్కగా పల్లెటూరు వాతావరణం లాగుంది. వేప చెట్టు, చల్లని చెట్టు. అమ్ములు వాళ్ళ బావగారు ఆటో ఎలక్ట్రీషియన్, వాళ్ళ ఇంటికైతే వచ్చాం. వాళ్ళ ఇంటికాడ గార్డెన్, గ్రీనరీ చూసారు ఎలా ఉందో. కృష్ణానదికి పక్కన అనమాట. ఎక్సలెంట్ కొబ్బరి చెట్లు అవన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు వెనక గ్రీనరీ ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా. నేనైతే చక్కగా యాప చెట్టు కిందే, ఈ చెట్ల కింద కూర్చున్నా. చాలా హ్యాపీగా, చల్లగా, కూల్గా ఉంది.
వీళ్ళని కనుక్కో ముందు, వాళ్ళని కనుక్కో.
ఇది ఇది పెట్టలేదండి.
ఆ, అంటే ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళ ప్రోగ్రాం లేనప్పుడు
మన రసం అలా
ఆ, చెప్పండి.
ఇలాగ
ఆహా కంటిన్యూగా అదే ఇది ఇదే
అదదే ఇది ఇదే. కర్రీ పాయింట్ ఏమో.
అటు ఇటు ఎలా కుదిరిద్ది?
కుదిరిద్ది.
ఈ వంక ఈ అక్క చేసుకుంటుంది.
మా మామగారు ఉంటారు అక్కడ.
ఏడుకొండల నాన్నగారు.
ఆయనకి కౌంటర్లో ఆయన ఉంటాడు, ఇదేం వంట చేసిద్ది.
ఆ,
ఆడ
మా వదినకి ఇలాంటి ఇంట్రెస్ట్ ఎక్కువ బాబు.
బాబు మహా మహాలక్ష్మి.
ఆ.
కానీ మా అన్నయ్య ఒప్పుకోడు.
ఫ్రెండ్స్ ఎట్టయితే చెయ్యి అయితే కడిగిచ్చేశారు. దా ఇట్రా అమ్మా, టమాటా చారు బాగుంది, మా మమ్మీ గుర్తొచ్చింది, బంగారు తల్లి. ఏమ్మా ఏంటి ఇటు చూడమ్మా, ఏంటి అట్టే చూస్తున్నావు, బాగా బాగున్నాయా, కంచం చూస్తున్నావు. ఏది గ్రేస్ దైవదర్శిని ఏది?
స్వీటీ పావు గంటలో వంట చేసి పెట్టేస్తుంది
దామ్మా.
పావు గంటలో వంట చేసింది.
ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం, పావు గంటలో వంట చేసేసింది జ్యోతమ్మ. కూర్చోమ్మా. రైట్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
గ్రేస్ దైవదర్శిని మా నాని వాళ్ళ పెద్ద కూతురు. అలాగే కొడుకున్నాడు, ఇక వాడు సండేగా ఆడుకుంటాకి వెళ్ళిపోయాడు.
ఆడుకుంటున్నాడు, బయటికి వెళ్ళాడు.
అది సంగతి ఫ్రెండ్స్.
ఆడింట్లో ఉండడు అసలు.
ఇక్కడైతే అయిపోయింది.
అస్సలు
యాక్చువల్గా ఎక్కడెక్కడో తిందాం అనుకున్నాం. మా మరదలు అయితే లోన్ నన్ను రాత్రికి పడతావా అంటుంది.
హోటల్ మిస్ అయ్యాం మేము ఇవాళ.
పాపం బిర్యానీ మిస్ అయిపోయింది,
అది సంగతి.
ఫాస్టింగ్ ఉన్న వాళ్ళే దొరికేది.
బయటికి వెళ్ళాల్సింది.
ప్లేట్స్ ప్లేట్ చూపిస్తున్నాం కానీ ఆల్రెడీ బొక్కలని పక్కన పెట్టేసాం. పెరుగు, అందులో మంచి
జాగ్రత్త పెరుగు.
గేదె పెరుగులో చక్కెర కేళి. అయ్యో చక్కెర కేళి పైన ఏలాడుతున్నాయి. అది ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇలాగ అయిపోయింది.
కొంచెం రైస్
చాలు.
ఎండ అయితే విపరీతంగా ఉంది.
పెరుగులో
లోన ఏసీ ఉంది కాబట్టి ప్రశాంతంగా కూర్చొని తిన్నాం.
బీపీ ఉందన్నమాట. బీపీ ఉండడం వల్ల పెరుగులు ఉప్పు వేసుకుంటా కొంచెం.
Very good. అంటే అది ఫ్రెండ్స్, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే అది అట్లా పని చేస్తారు, మగవాళ్ళు ఉంటే మనతో చేపిస్తారు.
అందులో వినిపించే తల్లి.
అయిపోయిందంట కదా అది. ఇంకా అదే ఇప్పుడే పెట్టారంట అన్ని.
ఏళ్ళ గ్రూప్లో ఏడుగురు ఏడుగురు కట్టారంట, ముగ్గురు కట్టలేదంట.
అదే.
బాయ్.
బాయ్ బాయ్. ఓకే నాన్న, ప్రే చేసుకోండి. ఫ్రెండ్స్, మా సీను గారు ఫ్యామిలీ, మా సీను గారు అండ్ ఫ్యామిలీ హౌస్కి అయితే వచ్చాం. సూపర్, చక్కగా ఓపెన్ మొత్తం కనపడుతుంది. రైట్, లిఫ్ట్, ఫింగర్ ప్రింట్.
లిఫ్ట్ కూడా ఫింగర్ ప్రింట్.
ఎక్కడ పైకి తీసుకెళ్తున్నావా? ఓహో, నీ కిందకే వాళ్ళకుల్లా అన్నయ్య. ఓకే,
అన్నయ్య బెడ్రూమ్ ఇది.
వీళ్ళ బ్రదర్ సీను గారు వాళ్ళ అబ్బాయి. వావ్, చిన్నప్పుడు photo. Right, oh home theatre. ఓహో, రైట్, ఓకే, బాగుంది. మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ అంతా.
సూపర్. ఇది అన్నయ్యది. Very good. ఆహా, రైట్. డ్రెస్సింగ్. మా సీను గారు సైక్లింగ్కి వెళ్తారు.
ఓకే,
ఈ సైకిల్ ఎర్లీ మార్నింగ్, ఇదిగో సైక్లింగ్ రూమ్ ఇది.
దీని సపరేట్ రూము.
దీనికి సంబంధించి ఎర్లీ మార్నింగ్ ఇప్పటికే వెళ్తారు. బుల్లెట్
పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు.
గుర్తుందా? వెంకన్న గారు ప్రతి శుభ తుడిపించేవాడు నాతో.
అవును.
ఇది కాదులే, అది వేరు. ఇది ఫ్రెండ్స్, నేను పనిచేసేటప్పుడు మా వెంకన్న గారిది ఉండేది బుల్లెట్. ఓకే, ఇదైతే చక్క పార్కింగ్. మా సీను గారి సూర్య నిలయం, మూడు ఫ్లోర్లు. ఓకే, మొత్తం తీయలేదు ఇంకా, కానీ సూపర్. పేరు బూస్టర్. మా సీను గారు వాళ్ళ అబ్బాయి వచ్చారు. వచ్చి బూస్టర్. ఫ్రెండ్స్, మన సోనో విజన్ ఇక్కడికైతే వచ్చేసాం. షాపింగ్ దేవుడు రథసారథి ముందు నుంచున్నాడు. ఇదిగో వీళ్ళంతా రెడీ. షాపింగ్ దేవుడు రథసారథి. ఏమ్మా రెడీయా? ఓకే.
చీర పారేద్దాం అనుకో, నేనన్నా పారేస్తాను.
ఇది మన విజయ్ టైక్స్ సెంటర్ సిగ్నల్ దగ్గర బాటా షోరూమ్. అంటే ఇక్కడ విజయ్ టైక్స్ సెంటర్ అనమాట. ఇది నాలుగు రోడ్ల సెంటర్. ఇక్కడ వాషింగ్ మిషన్ చూస్తాకైతే వచ్చాం. అది మా వాళ్ళు షాపింగ్ అంటే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని ఓపిక.
ఇదంటే చీర చినిగిందంట, వదిలిపెట్టి చీరేనంట. మళ్ళీ ఇప్పుడు ఇంకో చీర కొనాలంట.
ఫ్రెండ్స్, ఈ జోక్ మీరు ఏంటంటే ఫ్రెండ్స్, ఈ చీర మా మరదలకు మేము పెట్టాము. ఇప్పుడు మీతో షాపింగ్కి వచ్చాం కాబట్టి చీర జరిగింది, ఇంకో చీర పెట్టండి అంటున్నామా. ఇప్పుడు ఒకటేంటి రెండు చీరలు పెడతాం, ఇబ్బంది ఏం లేదు, చాలా ఉన్నాయి ఇంట్లో. రండి, పదండి పదండి. గురించి వాషింగ్ మిషన్ గురించి ముచ్చటిస్తున్నారు. బిఓఎస్సిహెచ్ బ్రోషో అది చూస్తున్నారు. రేపు తెల్లారితే దసరా స్టార్ట్ అయింది, దానికోసం మొత్తం నిగ నిగనిగలాడుతుంది, కళకళలాడిపోతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే సాయిలక్ష్మి వినాయక ఫ్రూట్ జ్యూస్ ఇక్కడికైతే వచ్చేసాం. మేము ముగ్గురు ఎందుకు బయట చూస్తున్నాం అంటే మేము ఆల్రెడీ ఛాయ్ తాగాం, అయినా సరే లోనకి వెళ్ళి కూర్చుంటాం.
నీది నీది టీ మ్యాచ్.
ఏమ్మా ఏంటి మమ్మల్ని వదిలిపెట్టి వచ్చేసారు?
రావట్లేదు.
చెప్పారా? తాగండి. ఫ్రెండ్స్, మా బేబీ అయితే డ్రై ఫ్రూట్ చెప్పింది.
అక్కడ అక్కడ ఉంటుందా డ్రై ఫ్రూట్ జ్యూస్?
బాగుందమ్మా. ఇటు చూడవా, అటే చూస్తున్నా ఇక దానికి.
ఈ అన్నం కొంచెం అడిగి.
పచ్చడి కూడా చేస్తారా?
చేసాం.
ఏమేమి వండారు
ఆడు ఒక్క కప్పు అన్నం తింటానన్నాడు, రెండు కప్పులు తింటున్నాడు.
ఏ నువ్వు ఎదరకు జరగవే కొంచెం కుమారి, ఎదరు జరుగు, పట్టుకో.
చూపించు.
వంకాయ.
ఏ వంకాయ తింటావా బాబు? దా
ఏదైనా తినేస్తా ఇంక.
వంకాయ పచ్చి కొబ్బరా,
వంకాయ
ఒక్కొక్క బిళ్ళ ఒక్కొక్క.
ఇలాగా గుడ్డు, కోడిగుడ్డు బళ్ళ
కోడిగుడ్డు బిళ్ళల కూర, పిల్ల
చాలు.
బిల్ల
పచ్చడి.
పచ్చడి,
ఏం పచ్చడమ్ములు?
అలకాయ అలకాయ
సొరకాయ సొరకాయ పప్పు పప్పు లాస్ట్లో వేసుకుంటాం.
చాలు చాలు చాలు, పప్పు లాస్ట్లో
పప్పు కూడా వద్దంట.
పప్పు లాస్ట్లో వేసుకుంటాం.
గిత్తలేదు పట్టాయి.
ఏం తల్లి
ముందు ఇంటల్లుడికి పెట్టాలి.
ఓయ్
ఇంటల్లుడికి పెట్టలేదు ముందు,
బావా నీకు అన్నీ ఎలా?
పచ్చడి కొద్దిగా గుడ్డు పిల్ల
పప్పు
వంకాయ తింటావుగా?
లేదంటే ఇంటల్లుడు అలాగే వెళ్ళిపోతాడు.
ఓయ్ వంకాయ
ఉంటాడు వంకాయ.
వంకాయ
కీర్తి
అన్ని రకాలు తినాలి.
పప్పు లాస్ట్లో వేసుకుంటాను కూడా.
గుడ్డు బళ్ళ వేయాలి బావకి.
ఏం పప్పు? మునగాకు పప్పా?
గుడ్డు బిల్ల బల్ల కాదు, గుడ్డు బల్ల.
మునగాకు పప్పు.
కలర్ఫుల్గా మునగాకు పప్పు.
బావ పప్పు కూడా ఇక్కడ నాలుగు వేసినట్టు
మునగాకు పప్పు అది.
మునగాకుతో పప్పు చేసింది వదిన.
చాలు చాలు.
అది అబ్బా నాలుగు.
కొంచెం మా ఇల్లు అన్ని ఇరుగ్గా ఉంటాయి కాబట్టి మంచం మీద తిన్నారు, ఏమనుకోమాకండి.
బావగారు మంచి నీళ్ళు అంటే
ఎవరికి?
స్మూత్గా.
ఏ వాళ్ళిద్దరు కూడా రమ్మను.
చింతలు తిన్నంట పక్క.
ఏ
అది ఇందాక రాగానే తినేసిందిగా.
కరకాయ రమన్.
అమ్మాయి.
కీర్తి బేబీ, ఎన్నింటికండి ట్రైను?
పదకొండు.
మనం ఎన్నింటికి బయలుదేరాలి?
పదింటికి వెళ్ళిపోదాం, వర్షం వస్తుంది కదా.
పదింట
పదింటికి వెళ్ళి ఏం చేస్తావు స్టేషన్లో?
రెండు సగాలు చేసి రెండు సగాలు చేసి
దోమలు అవి కొడతాయి బాగా.
ఇంకా సరిపోద్ది. ఇంకెవరున్నారు?
అంతంత రావాలిగా.
సరిపోద్ది. ఇంకెవరున్నారు ఇంకా?
ఇంకెవరున్నారు?
సునీతి గారు, ఇంకా మనమే. ఇంకా నేను నయన తిన్న గుడ్డు,
నీకే ఇది.
పదింటికి అంటే ఐదింటికి దిగుతారా?
నయన తిన్న గుడ్డు ఒకటి కుమారికి ఇచ్చేయండి.
పట్టుకో.
వదినకి ఇచ్చి.
కూర్చో అట్లా.
ఏం వాళ్ళు ఐదింటికి దిగుతారా?
వదినా రా. ఉప్పేసేనా నీకు కూడా?
ఇప్పుడు
ఆరు.
ఇంటికి వెళ్ళేసరికి ఆరు అయిద్ది అన్నయ్య, ఆరు ఆరున్నర అయిద్ది.
అది ఇరిగిపోదు ఈ కుర్చీ లాగా.
ఐదింటికి దింపేసిన ట్రైను మనకు బస్సు.
ఏం పెట్టుకుంటావో అదే అదే పెట్టుకుంటారుగా, అది పెట్టుకుంటారు కదా.
రా రా కీర్తి.
స్నాపా?
సాపయ్యాలా
వస్తున్నావా?
సాపయ్యాలా?
మ్యాప్.
ఏం తక్కువైనా నేను కారంగా ఉందండి నీకు గుడ్డు కావాలంటావు.
ఏ ఏది ఏం కారంగా ఉంది?
ఉప్పు కారం కాదు.
కారమేం లేదు, వాళ్ళకే కొంచెం తినంగా ముందు వస్తాయని చెప్పాడుగా.
బాగానే వస్తాయా?
వస్తాయి, వస్తాయి. వేడన్నం తింటే ఎవరికైనా వస్తాయి కదా.
అందుకని అందుకే నేను సద్దన్నం తింటా.
కీర్తి.
ఇదిగోమ్మా, పట్టుకోమ్మా, పట్టుకో.
పొద్దున.